మొదలుకొని చిన్న పిల్లలు మొదలుకొని అత్యంత పేదవాళ్ళు కూడా చెప్పులు లేకుండా బతకనుకున్నారు కాదు. ఈ చెప్పుల పైన 5% జిఎస్టీ నుంచి 18% పెంచింది. అదే మహారాజులు ట్యాక్స్ పేయర్స్ 33% నుంచి 22% తగ్గించింది. అంటే మహారాజులు పెంచి కట్టే ట్యాక్స్ మాత్రం తగ్గించేసింది. పేదవాళ్ళు వాడే చెప్పులు, బట్టలు, మందులు మొత్తం జిఎస్టీ పెంచేసింది. ఇప్పుడు మరి జిఎస్టీ ప్రమాణంగా వస్తుందని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. బహుశా 45 లక్షల కోట్ల వచ్చింది. ఆ 45 లక్షల కోట్లు, 45 లక్షల కోట్లలో కేవలం సంపన్నులు కట్టింది కేవలం 7% మాత్రమే. సంపన్నులు కట్టింది 7%, మిగతాంతా మనమే కట్టాం. ఇక్కడ ఇప్పుడు ఊరేగింపు జరిగింది కదా, ఊరేగింపు టీ తాగారా? దానికి ట్యాక్స్ కట్టారా? తల రంగేసుకున్నాడు కదా, తల చుట్టే ఇది రంగేసుకున్నాడు. అటు అందరూ రంగేసుకున్నారు. రంగేసుకున్న ప్రతి వాళ్ళు ట్యాక్స్ కట్టింటారు. నేను రంగేది నేను ట్యాక్స్ కట్టలేదు, మీరందరూ ట్యాక్స్ కట్టండి. సచ్చే శవం నుంచి పుట్టే బిడ్డ దాకా ట్యాక్స్ కడతా ఉన్నారు. ఈ డబ్బులందరూ దాదాపు ఇప్పుడు ప్రపంచంలో చైనా కన్నా ఎక్కువ జనం మందే. మొన్నదాకా చైనా ఎక్కువ ఉండే, ఇప్పుడు చైనాకి మించిపోయినాం మనం. జనాభా ఎక్కువ ఉన్నప్పుడు సహజంగా ఎంత పేదవాడైనా సరే ట్యాక్స్ కట్టకుండా సాధ్యంగా సినిమా చూస్తాడా లేదా? సినిమాకి ట్యాక్స్ కట్టాలా? కాబట్టి అన్నింటిలో ట్యాక్స్ కట్టాలి. ఈ డబ్బులన్నీ ఖజానాకి పోతాయి, బ్యాంకులకి. ఆ ఖజానా లోన్ ఎవరికి ఇస్తున్నారు అంటే రామేశ్వరం లాంటి వాళ్ళకి, అదాని లాంటి వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, అప్పులు ఇస్తున్నారు. ఈ 16 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయిన ఎవరో తెలుసా? 29 మంది ఉన్నారు. 29 మందిలో ఒక్కడు మాత్రమే కర్ణాటక వాడు, విజయ్ మాల్యా. మిగతా 28 మంది గుజరాత్ గోండాలే. ఆ గుజరాత్లో ఉన్నటువంటి మోడీ ఇంటి పేరు కలిగిన వాళ్ళు 7 మంది ఉన్నారు. మొత్తం 16 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన గుజరాత్ వాళ్ళు అంతా బయట ఉన్నారు పోయి, లండన్లో, కెనడాలో, విదేశాల్లో ఉన్నారు పోయి. ఆ విదేశాల్లో ఉండే వాళ్ళకంట బోరు కొట్టింది, నాకు ఇద్దరు పెళ్ళం సరిపోతే మూడో పెళ్ళం కావాలని చెప్పేసి విజయమాల్యా అడిగాడంట. అంటే ఈ డబ్బులు ఎగ్గొట్టిపోయినాడు అక్కడ.
ఆ డబ్బులు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారు? ఒక టెర్రరిస్ట్ పట్టుకొచ్చారు కదా మన భారతదేశంలో బాంబే తాజ్ హోటల్ పైన దాడి చేసేటువంటి ఘటన పైన ఒక టెర్రరిస్ట్ తీసుకొచ్చారు, గుర్తుందా? ఆ టెర్రరిస్ట్ని పట్టుకొచ్చారు. చాలా కష్టపడి 15 సంవత్సరాల పాటు కష్టపడి ఒక టెర్రరిస్ట్ని పట్టుకొచ్చారు. అయ్యా, 15 సంవత్సరాల పాటు కష్టపడి ఒక టెర్రరిస్ట్ని పట్టుకొచ్చారు కదా, ఈ 29 మంది ఆర్థిక ఉగ్రవాదులు, వీళ్ళు కూడా టెర్రరిస్టులే. 29 మంది డబ్బులు ఎగ్గొట్టుకుపోయిన కూడా వాళ్ళు కూడా ఉగ్రవాదులే, వాళ్ళు ఆర్థిక ఉగ్రవాదులు వాళ్ళు. మరి వాళ్ళని ఎందుకు పట్టుకురారా మీరు? వాళ్ళు పట్టడానికి పెద్ద కష్టమేముంది? టెర్రరిస్ట్ అంటే వాడు మీకు ఇబ్బంది కావచ్చేమో, కానీ ఈ ఆర్థిక ఉగ్రవాదులు పట్టడానికి పెద్ద ప్రాబ్లం ఎందుకు పట్టలేకపోతున్నారు? మరి మోడీ పద్దాకా తిరుగుతూనే ఉన్నాడు. మన మోడీ అప్పుడప్పుడు దేశానికి వచ్చిపోతాడు, ఎక్కువ విమానాల్లో బయట తిరుగుతుంటాడు. ఎప్పుడు చూసినా అంత చిన్న దేశంలో పెద్ద దేశం దాకా. మరి అంత తిరిగేవాడికి పలుకుబడలేదా? మరి ఎందుకు నీకు ఉగ్రవాదులు పట్టలేకపోతున్నారు? ఆర్థిక ఉగ్రవాదుల్ని ఆ డబ్బులు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారు? వాళ్ళకి ఆస్తులేం కాదు కదా. కాబట్టి ఈ 16 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది డబ్బులంతా కూడా మన డబ్బులే. డబ్బులు లేవు, నేను జుట్టుకు రంగేసుకోవడం లేదు అని చెప్తుంటా ఉన్నారు ఆయన. నిజంగా ఈ మధ్య రంగేసుకోవడం లే, తెల్ల జుట్టే కనిపిస్తా ఉంది. నిర్మలా సీతారామన్కి జుట్టుకు రంగుకు డబ్బులు లేవట, దేశంలోని పేదవాళ్ళకి మాత్రం డబ్బులు ఉన్నాయంట. ఇది మన కష్టపు దోపిడీ చేసి లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులో పెడితే ఆ డబ్బుల్ని సంక్షేమ నిధికి పెట్టి అందరికి ఇల్లు కట్టించమని చెప్పిన అంటున్నాం, కనీసం వసతి కల్పించమని చెప్తున్నాం, అందరికి విద్య కల్పించమని చెప్తున్నాం. అందరికీ విద్య కల్పించమని చెప్తే విద్యలో కూడా ఈ బడ్జెట్లో తగ్గించారు. అంటే విద్య ప్రతి వాడికి అవసరం, విద్యా హక్కు. కానీ ఈసారి బడ్జెట్లో విద్య కూడా తగ్గించారు, ఆరోగ్యానికి తగ్గించారు. ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి పోవడానికి, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి, ప్రైవేట్ విద్యా సంస్థలకు ఉపయోగపడే పద్ధతిలో బడ్జెట్ తగ్గించి పారేశారు. రాను రాను ఏంటంటే అన్నీ ప్రైవేట్ వాళ్ళే పనిచేసుకోవాలి, పబ్లిక్ సెక్టార్స్ ఉండడానికి వీళ్ళే. చదువు ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంది, హాస్పిటల్స్ ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంది. ఈ రోడ్లు కూడా అందరికీ PPP4 అని ఒకటి వచ్చింది ఈ మధ్య. అంటే అభివృద్ధి అవుతుంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పేరుతోటి రోడ్లు మొదలుకొని పరిశ్రమల దాకా అయిపోతారట. ఎవరికి పోతుంది? మనకి పారిశ్రామికవేత్తలకు పోతుంది. మనకే మమ్మల్ని భాగస్వామ్యం చేయరు కదా వాళ్ళు. ఇవన్నీ కూడా అభివృద్ధి మొత్తం కూడా ఈ దేశం అభివృద్ధి అవుతా ఉందని చెప్తున్నారు.
వచ్చే 5 ఏళ్లలో ప్రపంచంలో మూడవ దేశంగా ఇది పెరుగుతుందని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు. $5 ట్రిలియన్, 5 ట్రిలియన్ డాలర్స్ పెరుగుతుందని చెప్తా ఉన్నాడు. అంటే అమెరికా, చైనా తర్వాత మంది వస్తా అంటున్నారు. ఇది పగటి కలలే, ఎట్ట సాధ్యం అవుతుంది? వాళ్ళు చెప్పేది ఒకటి కరెక్టే. అంతకుముందున 14 మంది 12 మంది కార్పొరేట్ సంస్థలు ఉంటే ఇప్పుడు దాదాపుగా 42 మంది అంతమంది కార్పొరేట్ పెరిగారు. కార్పొరేట్ సంస్థలు పెరుగుతూ ఉన్నాయి, ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి. అదాని ఎవరు అందరూ చెప్తున్నాం. గుజరాత్ ముఖ్యమంత్రిగా మోడీ ఉన్నప్పుడు అదాని ఒక డ్రగ్ మత్తు మందులు అమ్ముకునే స్మగ్లర్, ఇది స్మగ్లర్ అతను. అతనికి ముందర పోర్టు సంపాదించుకున్నాడు. ఆ పోర్టు ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు ఈ మత్తు మందు ఏమంటారు దాన్ని, డ్రగ్స్, డ్రగ్స్ అంటే మత్తు మందు వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తారు బోట్ల ద్వారా. ముందర పోర్ట్లో నిలబడుతుంది, అది అదాని ఓనరు. ఆయన దేశం మొత్తం మీదుగా మత్తు పదార్థాలు అమ్ముతూ ఉంటాడు. అతను ఒక స్మగ్లర్గా ప్రారంభించుకున్నాడు. అప్పటి నుంచి మోడీకి ఆయనకి స్నేహం ఉంది. ఈయన చివరి అంతా ఇంత ఒకటి ప్రధానమంత్రిగా మారాడు. ఆయన అట్లా పెరిగాడు. ఇప్పుడు ఆ ముందర పోర్టు నుంచి అనేక పోర్ట్లు ఆయన కొనేసుకున్నాడు. సముద్ర తీర ప్రాంతంలో మొత్తం పోర్ట్లు ఆయనకి అయిపోయినాయి. ఎందుకంటే సముద్ర ప్రాంతం నుంచి స్మగ్లింగ్ చేసే వాళ్ళు పట్టుకోలేరు, రోడ్డు మార్గం అయితే పట్టుకుంటారు. అందులో వరుస పెట్టి అన్ని పోర్ట్లు, గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టు, ఇంకా వరుసగా అన్ని పోర్ట్లు ఎట్లా వచ్చినాయి. ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఆయనకి అయిపోతున్నాయి. ఎందుకు ప్రభుత్వం ఎందుకు పబ్లిక్ సెక్టర్ పెట్టిన దాన్ని ఆ అవుట్సోర్సింగ్ ఎందుకు ఇవ్వాలి? అందులో ఇవన్నీ కూడా చూస్తుంటే కార్మికులకు శ్రామికులకు నష్టం వచ్చేటువంటి పని తప్ప లాభం వచ్చే పని చేయడం లేదు. ఇప్పుడేమంటారు, ప్రపంచం చూసావా మన బ్రహ్మాండ సంపన్నులు ఉన్నారని చెప్తున్నారు. ఉంటారు, ఎందుకు సంపన్నులు ఎందుకు ఉండరు? నెత్తిని 10 పైసలు పడితే 5 పైసలు విలువ చేయని వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు కోటాని కోట్లు పడగలెత్తా ఉంటే ఆ పడగలెత్తేటువంటి కోటీశ్వరులు చూసి మహారాజు అంటారా? సామాన్య ప్రజానీకం ఎంతమంది ఉన్నారు? వేల మంది లెక్క పెట్టుకునేవాళ్ళు 25 మంది 30 మంది ఉన్నారు కోటేశ్వరులు. వాళ్ళని చూపించి ఈ భారతదేశం చాలా సంపన్న దేశం అని చెప్తా ఉన్నారు.
మరి 100కి 80 మంది అది వదిలిపెట్టండి. ఇప్పుడు 45 కోట్ల మంది వర్కర్స్ అని చెప్పేసి లెక్క చెప్పించారు. ఆ 45 కోట్లలో 20 కోట్ల మంది దాకా అసలు ఈ అనార్గనైజ్డ్ లేబర్స్ ఉన్నారని చెప్పారు. వాళ్ళ పెన్షన్ సిస్టమ్ లేదు, వాళ్ళు రిటైర్డ్ అయితే ఏముండదు. నేను చెప్పే గోశాలలో కూడా రిటైర్డ్ అయినాక వాడికి ఏమి ఉండదట, నో పిఎఫ్, నో నథింగ్. అంటే ఎంత దుర్భర జీవితం అనుభవిస్తున్నారు కార్మిక వర్గం. అసలు ఈ బిల్డింగ్ వర్కర్స్ లేకపోతే భవనాలు లేస్తాయా అని, ఈ భవనాలు రూపొందనలు వస్తాయా? హైదరాబాద్కి అందరూ చూడడానికి వస్తారా? అంత రూపొందన రావాలంటే భవన కార్మికులే ప్రధానం. వీళ్ళు లేకుండా పోతే ఇది శ్మశానంగా ఉంటుంది తప్ప భవనాలుగా హైదరాబాద్ ఉండదు. ఆ ప్రథమ బాధ్యత ఎవరికి ఇవ్వాలి? ప్రాధాన్యత ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాల్సింది కార్మిక వర్గానికి, అసంఘటిత వర్గానికి, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకి. భవన నిర్మాణ కార్మికులు ఎంత బ్రహ్మాండంగా చూసుకుంటే ఈ భారతదేశం అంత బ్రహ్మాండంగా ఎదుగుతుంది. దాన్ని వదిలిపెట్టాల. ఇప్పుడు సమ్మె హక్కు లేకుండా చేస్తామని చెప్పారు, నిజమే. చట్టాలు మొత్తం మారిపోతున్నాయి. ఒకప్పుడు సమ్మె చేసి మనం సాధించుకునేవాళ్ళు, ఇప్పుడు సమ్మె హక్కు పోయింది, ఎగిరిపోయింది. ఇప్పుడు మళ్ళా దేశమాత సమ్మె చేయబోతున్నారు, బ్యాంకు వాళ్ళు సమ్మె చేయబోతున్నారు. నువ్వు ఎన్ని సమ్మెలు చేసుకో, ఎంత శ్రమ పడండి, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం గద్దె దించకుండా మీరు ఎన్ని సమ్మెలు చేసినా కూడా సాధ్యం కాదు. కాబట్టి రాజకీయం మీద ఎదగాల, ఎంతసేపు మేము కేకలేసుకుంటే కాదు. రాజకీయం ఎదగకపోతే మీరు సమ్మె చేసుకున్న చీకటి వచ్చినట్టు లెక్క. ఇంకోటి ఫెడరల్ సిస్టమ్ మనకు ఉంది, ఆయా రాష్ట్రాలకు సంబంధించిన హక్కులు వాళ్ళకు ఉండాలి. రాష్ట్రాల పైన పెత్తనం సాగించడం మొదలుపెట్టారు. ఇప్పుడు తిరగబడ్డారు. పిల్లిని కూడా మనం కొడితే వంటింట్లో అది తిరగబడుతుంది. ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి ఏం చేశాడు? నేను తిరుగుబాటు చేస్తున్నా, దక్షిణ భారతదేశంలో ఒకటో తప్పు అని తిరగబడ్డాడు. అంటే ఇక రేపు రాబోయే రోజుల్లో దేశం కూడా ఒకటిగా ఉండడానికి వీల్లేని పరిస్థితి తెచ్చి పెడతా ఉన్నారు. ఇప్పుడు రాజ్యాంగం ఎవరు ధ్వంసం చేస్తున్నారు? ఫెడరల్ సిస్టమ్ ఎవరు ధ్వంసం చేస్తున్నారు? న్యాయ వ్యవస్థ మీద ఎవరు దాడి చేస్తున్నారు? సాక్షాత్తు ఈ ప్రధానమంత్రి మోడీ వచ్చిన తర్వాతనే ఈ రాజ్యాంగానికి ప్రమాదం వచ్చింది, ఎక్కడి నుంచో కాదు. అందుకే ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే మోడీ లాంటి ప్రభుత్వాన్ని మనం ఓడగొట్టకుండా పోతే మనకు ప్రజాస్వామ్యం దక్కదు. ఈ లింగం మాట్లాడుకుని మన వల్ల కాదు. మీకు మళ్ళీ పిఎఫ్ చట్టాలు వేరే కావచ్చు, కూలీ రేట్లు పెరగవచ్చు, అది వేరు. అసలు మీరే ఉండరు కదా, అసలు మనమే ఉన్నాం కదా. ఈ కూలీ రేట్లు ఆడించి వస్తాయి, పెరిగితే. అందువల్ల ఒకవైపు మనం కష్టపడుతూ ఒక రాయి మోస్తూనే మహానిర్మాణానికి రాయెత్తి మోస్తూనే ఇంకో వైపు తిరుగుబాటు జెండా ఉండాల్సింది చేతిలో. ఒక చేతిలో జెండా, ఒక చేతిలో రాయి. నిర్మాణం సాగించండి, ఈ వ్యవస్థ మార్చండి, దానికోసం ఎదగాలని చెప్పి కోరతా. రాజకీయ పరిపక్వత లేకపోతే దేశాన్ని మార్చడం సాధ్యం కాదు. ఈ దేశాన్ని దోపిడీ చేసేటటువంటి అప్పగిస్తూ ఉన్నారు. రాష్ట్రాలు తయారవుతున్నాయి. మొన్న దాకా kcr కూడా ఆయన అంటగాగినోడే, మోడీకి అంటగాగినోడే. ఇప్పుడు కొంచెం అటు ఇటుగా అటు ఇటు ఉన్నాడు, పగలు అటు రాత్రి ఇటు. అది కుదరదు, స్పష్టమైన ఇక్కడ రావాలి. ఎట్లా తమిళనాడు సీఎం ఏం చేస్తున్నాడు, ఎట్లా తిరగబడుతున్నాడు? అమారా మీ చేత కదా. కేంద్రం చేసే పెత్తనం మనం సహించం. ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తి మన రాజ్యాంగం ఇచ్చింది. అంబేద్కర్ తయారు చేసేటువంటి రాజ్యాంగం నుంచి వచ్చే స్ఫూర్తి అది. మరి అంబేద్కర్ తయారు చేసిన రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? అందుకనే మేము తిరగబడతామని అన్నారు. అదే పద్ధతిలోనే ఫెడరల్ సిస్టాన్ని బాగా బాగు చేసుకోవాలి, లౌకిక వ్యవస్థని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, అంతేకాని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దీనికోసం మీరు పోరాటం, ఒక చేత్తో పోరాటం సాగిద్దాం, ఒక చేత్తో మీ శ్రమని దేశానికి అప్పగిద్దాం. సెలవు తీసుకుంటా ఉన్నాం.